అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. కాల పరివర్తనం పచ్చి నిజాలు. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. యవ్వనంలో ఉన్నప్పుడు మొటిమల గురించి బాధపడుతూ ఉంటాం. అదే ముసలి వాళ్ళు అయిన తర్వాత ముడతల గురించి బాధపడుతూ ఉంటాం. యవ్వనంలో ఉండేటప్పుడు ఆమె చేయి పట్టుకోవాలని ఆశతో మనం వెళ్తూ ఉంటాం. అదే ముసలి వాళ్ళు అయిన తర్వాత ఎవరైనా వచ్చి మన చేయి పట్టుకుంటారా అని ఆశతో వెయిట్ చేస్తూ ఉంటాం. యవ్వనంలో ఉండేటప్పుడు తల్లిదండ్రులు మనల్ని ఒంటరిగా వదిలేస్తే బాగుండు అని అనుకుంటాం. అదే ముసలితనం అయిన తర్వాత వాళ్ళు మనల్ని వదిలేస్తారేమో అని భయంతో ఉంటాం. యవ్వనంలో ఉన్నప్పుడు ఎవరైనా సలహాలు ఇస్తే చికాకు పడుతూ ఉంటాం. అదే ముసలితనం వచ్చిన తర్వాత మనతో ఎవరు మాట్లాడరే అని బాధపడుతూ ఉంటాం. యవ్వనంలో ఉన్నప్పుడు అందాన్ని ఆస్వాదిస్తాం. ముసలితనం వచ్చినప్పుడు మన చుట్టూ ఉన్న అందాల్ని ఆస్వాదిస్తూ ఉంటాం. యవ్వనంలో ఉన్నప్పుడు నాకు చావు లేదు అని అనుకుంటాం. ముసలితనం వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో చనిపోతా అని బాధతో భయపడుతూ ఉంటాం. యవ్వనంలో ఉన్నప్పుడు స్నేహితులతో ప్రతి క్షణాన్ని పండగ చేసుకుంటూ ఉంటాం. ముసలితనంలో మనం స్నేహితులతో గడిపిన క్షణాల్ని నెమరు వేసుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. యవ్వనంలో ఉండేటప్పుడు నిద్ర లేవడానికి కష్టపడుతూ ఉంటాం. ముసలితనంలో నిద్ర పోవడానికి, నిద్ర పట్టడానికి నానా ప్రయాసలు పడుతూ ఉంటాం. యవ్వనంలో ఉండేటప్పుడు ధైర్యంతో గుండె మీద పిడిగుద్దులు గుద్దుకుంటూ ఉంటాం. ముసలితనంలో ఆ గుండె ఎప్పుడు ఆగిపోతుందో అని భయంతో కాలం వెల్లదీస్తూ ఉంటాం. జీవితంలో ఆటుపోట్లు అనేది సహజం. యవ్వనం, వృద్ధాప్యం ఇలా వస్తూనే ఉంటాయి. యవ్వనంలో విర్రవీగకూడదు, అలాగే ముసలితనంలో బాధపడకూడదు. కాలానుగుణంగా మనం మన యాత్ర సాగించాలి. వీలైనంతలో మనం పరోపకారం చేయాలి. సొసైటీకి మనం హెల్ప్ మనం ఎప్పుడూ చేస్తూ ఉండాలి. హోప్ నా వీడియో మీకు నచ్చిందిగా భావిస్తాను. సదా మీ శ్రేయోభిలాషి.